మాట్లాడతాను.
ఇది బుడమేరు. ఈ కాలువ ఏమో ఏలూరు నుంచి వెళ్తున్నటువంటి కాలువ. ఇది అండర్ గ్రౌండ్లో పోయేటువంటి నీళ్ళు బుడమేరు నీళ్ళు. ఇది ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు కట్టేటువంటి కట్టడం. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఎత్తువైపు కట్టే తప్ప ఈ ఎప్పుడు వెళ్ళమని కంట్రోల్ చేయలేము. రెండు కలిసిపోతాయి. ఎల్లు పోయినప్పుడు అది పొంగుతుంది, ఇది పొంగుతుంది, రెండు కలిసి మొత్తం హతాహుతం చేస్తుంది. మరి నైన్టీన్ ట్వంటీ not టూలో కట్టినటువంటి కట్టడం అనేక గవర్నమెంట్ మారినాయి. స్వాతంత్రం వచ్చి కూడా డెబ్బై ఏళ్ళు అయిపోయింది, ఇంకా దీన్ని చేయలేకపోతున్నారు. ఇప్పటికైనా సరే చంద్రబాబు పట్టించుకొని దీన్ని యుద్ధ ప్రాతిపదిక మీద ఆపు ఎక్కువ ఎత్తు లేపి కింద నీళ్లు ఎంత ఎల్లవచ్చి పోయేటట్టు వచ్చేటువంటి ఏలూరు కాలువ సాగేటట్టుగా ఉంటే బాగుంటుంది. దీన్ని తక్షణం చేయమని కోరుతున్నాం. ఆపద వచ్చినప్పుడు చేతగడ్డ కాలు ఆకలి పట్టుకోవడం కాదు. ఇది ఎనికేపాడు యూటీ. ఇది ఒకవైపు బ్యారేజ్ నుంచి ఏలూరు పోయేటువంటి నీళ్ళు ఇవి, అంటే బుడమేరు అండర్ గ్రౌండ్ పోయేటువంటి నీళ్ళు. ఈ రెండు విడివిడిగానే పోవాలా. నైన్టీన్ నాట్ టూ పంతొమ్మిది వందల రెండులో కట్టినటువంటి బ్రిటిష్ వాళ్ళు అప్పుడు ప్రకారం కట్టారు. ఇప్పుడు దాన్ని ఎత్తు లేపాలి. ఎత్తు లేపి ఈ ఏలూరు పోయే నీళ్ళు యథావిధికి పోవాలి. బుడమేరు నుంచి వచ్చే నీళ్ళు కింద ఆటోమేటిక్గా పోవాలి. అది డ్యూటీ అంటారు దాన్ని. అది కట్టకుండా ఎన్నెన్నో బోట్లు ఎక్కి తిరిగితే మాత్రం ఏ లాభం? చంద్రబాబు రాత్రి పన్నెండు గంటలు బోట్లు ఎక్కి తిరుగుతుంటాడు. మంచిది తిరగని, ముఖ్యమంత్రి తిరగడం మంచిదే. కానీ ఇవి పట్టుకోవాలి, చెప్పాలి కదా ఒక మాట. దీన్ని పడగొడతాను, నేను కడతాను చెప్పి ఒక మాట చెప్పాలి కదా. అవేం చెప్పకుండా చెప్తే లాభం? ఇప్పుడైనా సరే యుద్ధ ప్రాతిపదికన ఈ బుడమేరు యూటీని మొత్తం తీసేసి అప్పులేపి కడితే తప్ప రేపు రాబోయే రోజుల్లో ఫ్లడ్ ఆగదు.